Hello all, bakery style cherries వేటితో చేస్తారో మీకు తెలుసా? మన ఇండియన్స్ ఎక్కువగా ఒరిజినల్ cherries కంటే కూడా ఈ బేకరీ స్టైల్ చెర్రీస్‌నే తింటూ ఉంటాం కదా! కేక్ మీద డెకరేషన్స్ కానీ, లేదా పాన్స్‌కి పక్కన టూత్ పిక్స్‌కి గుచ్చేసి ఇచ్చేస్తూ ఉంటారు. సో, ఇవి ఎలా చేయాలో మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దామనమాట. ఫస్ట్ వాక్కాయలు తీసుకోవాలి. ఇవి చాలా చాలా పుల్లగా ఉంటాయన్నమాట. వాటిని మనం మధ్యలోకి స్లిట్ చేసుకొని అందులో సీడ్స్ అన్నీ తీసేయాలి. ఈ రెసిపీలో ఇదొకటే పెద్ద టాస్క్ అండి. సీడ్స్ తీయడం చాలా కష్టం. సో, మనం ఏ డెకరేషన్‌కి కాకుండా ఇంట్లో ఊరికే తినడానికి చేసుకుంటే మాత్రం హాఫ్‌కి కట్ చేసి సీడ్స్ తీసేసుకోండి. నేనైతే స్లిట్ చేసి షేప్ అవుట్ అవ్వకుండా మధ్యలో ఉన్న సీడ్‌ని అయితే తీసేసాను. సో, ఇది ఆల్మోస్ట్ 1 అవర్ పట్టింది నాకు 1 కప్ వాక్కాయలకి సీడ్స్ తీయడానికి. ఈ వాక్కాయలతో మనం చెర్రీసే కాదండి, పప్పులో వేసుకోవచ్చు, లేదా పచ్చడి చేసుకోవచ్చు. చాలా రెసిపీసే చేస్తూ ఉంటారు. ఇవి చాలా పింక్ కలర్‌లో ఉంటాయి చూడ్డానికి. లేతగా ఉన్న కాయలైతే వైట్‌గా ఉంటాయన్నమాట. ఎక్కువ ముదిరిపోయినవి అయితే పింక్‌గా ఉంటాయి. సో, కొంచెం పింక్ కలర్‌లో ఉన్న వాక్కాయలని తీసుకున్నాను నేను ఈరోజు. ఇప్పుడు సీడ్స్ అన్నీ తీసేయడం కంప్లీట్ అయిపోయింది. వీటిలోంచి పాలు వస్తాయన్నమాట. సో, అందుకని కొంచెం సాల్ట్ వేసి water వేసి మనం సోక్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసామంటే అందులో ఉన్న పాలు అండ్ బంక బంకగా అనిపిస్తుంది పట్టుకుంటే. సో, అదంతా పోతుంది. ఇప్పుడు మనం వాటిని వాష్ చేసుకోవాలన్నమాట. ఒక 4 to 5 times wash చేసుకోవాలి, అందులో ఉన్న పాలన్నీ పోయేంత వరకు. యాక్చువల్లీ ఇవి చాలామందికి చైల్డ్‌హుడ్ ఫేవరెట్ అయి ఉంటాయి కదా! చాలా తక్కువ రీజనబుల్ కాస్ట్‌లోనే ఈజీగా దొరికేస్తూ ఉంటాయి. నాకు ఆల్మోస్ట్ ఒక బీటెక్ వచ్చేంత వరకు కూడా ఒరిజినల్ cherries అంటే వేరుగా ఉంటాయని తెలీదండి. ఇవే ఒరిజినల్ cherries అనుకునేదాన్ని. సో, ఇప్పుడు 1 కప్ cherries, I mean వాక్కాయలకి 1 cup sugar వేసుకున్నాను. ఆ sugar ఇప్పుడు పాకం వచ్చేలాగా మరిగించుకోవాలన్నమాట. sugar కాకుండా బెల్లం వేసుకోవచ్చా అని అనుకుంటే మాత్రం లేదండి, షుగరే యాడ్ చేసుకోవాలి దీనికి. అండ్ మనం కొంచెం food color యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే cherries రెడ్ కలర్‌లో ఉంటాయి కదా! సో, ఆ కలర్‌ని తీసుకురావడం కోసం మనం రెడ్ కలర్ అనేది యాడ్ చేసుకొని ఆ కలర్ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. రెడ్ కలర్‌ని మనం వాటర్‌లో మిక్స్ చేసి వేసుకోవాలండి. మొత్తం బాగా మరిగించి అది పాకం వచ్చేలాగా కుక్ చేసుకోవాలన్నమాట. కుక్ అయిపోయిన తర్వాత మనం ఇందాక కడిగి పెట్టుకున్న వాకాయల్ని నీట్‌గా తుడుచుకొని వాటిని ఇందులో వేసేసుకోవాలి. తడి లేకుండా వేసుకోవాలండి. అప్పుడే కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మాత్రం ఏ ప్రికాషన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. నార్మల్‌గా వేసేసుకోవచ్చు ఒకవేళ తడున్నా సరే. తర్వాత కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. గులాబ్ జామున్ పాకం కంటే కొంచెం ఎక్కువ వచ్చేంత వరకు, అంటే తీగ పాకంలాగా అలా వచ్చేంత వరకు మనం బాగా మరిగించుకోవాలన్నమాట ఈ వాక్కాయల్ని. ఆ sugar syrup and colour అన్నీ వాక్కాయలకి పట్టాలి. సో, అంతసేపు కుక్ చేసుకుంటే ఈ వాక్కాయలు అనేవి సాఫ్ట్‌గా అయిపోతాయి అన్నమాట.
ఈ సాఫ్ట్‌గా అయిన స్టేజ్‌లో మనం కొంచెం lemon juice వేసుకోవాలి. ఒక 2-3 డ్రాప్స్. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ lemon juice వల్ల పుల్లగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ lemon juice ఎందుకు వేసుకుంటామంటే sugar సిరప్ అనేది క్రిస్టలైజ్ అవ్వకుండా వేసుకుంటామనమాట. మనం ఈ వాకాయల్ని కొన్ని డేస్ ఇదే sugar సిరప్‌లో సోక్ చేస్తాము. ఇప్పుడు చూస్తే పాకం మరుగుతుంది కదా! మనం అలాగే లో ఫ్లేమ్ మీద ఇంకొంచెం సేపు మరిగించుకోవాలనమాట. అవి బాగా సాఫ్ట్ అయిపోవాలి వాక్కాయలనేవి. సాఫ్ట్ అండ్ స్మాష్ అయ్యేలాగా కాదు. సాఫ్ట్, జస్ట్ సాఫ్ట్‌గా అయితే చాలు పట్టుకుంటే. ఇప్పుడు మరిగిపోయి ఒక పొంగొస్తున్నట్టు అనిపిస్తుంది కదా! సో, మనం దగ్గరుండి కలుపుకుంటూ బాగా కుక్ చేసుకోవాలి. అవి స్లిట్ అయిపోతున్నాయి చూసారా? సో, ఈ స్టేజ్‌లో మనం ఇంకొక 5 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆపేసుకోవాలనమాట. స్టవ్ ఆపేయగానే వీటికి కలర్ అయితే రాదండి. మనం ఒక 4-5 డేస్ ఈ sugar సిరప్‌లోనే అలాగే ఉంచేసి తీస్తే అప్పుడు కలర్ అనేది అబ్జార్బ్ అయ్యి ఉంటుందన్నమాట వాక్కాయలకి. అప్పుడే ఒరిజినల్ cherries లాగా కనిపిస్తాయి. చూసారా, నేను ఆల్మోస్ట్ 5 డేస్ అయితే sugar సిరప్‌లోనే వదిలేసాను. అప్పుడు అవి ఇలా కలర్ వచ్చాయన్నమాట. దీని టేస్ట్ టెక్స్చర్ అన్నీ అయితే సేమ్ ఉన్నాయి. కాకపోతే ఇది చేయడానికి చాలా అంటే చాలా food color పట్టిందండి. మీ పిల్లల కోసం లేదా ఇంట్లో ఏ డెకరేషన్ కోసం కాకుండా నార్మల్‌గా చేసుకునేలాగా అయితే మనం food కలర్‌ని అవాయిడ్ చేసి జస్ట్ నార్మల్‌గా చేసేయండి. టేస్ట్ అయితే ఏం చేంజ్ ఉండదు. కాకపోతే కలర్ కనిపించదు అంతే. సో, కలర్ కంటే హెల్త్ ఇంపార్టెంట్ కదా! సో, అందుకని food కలర్‌ని అవాయిడ్ చేసేయండి. లేదా కలర్ కావాలి అనుకుంటే మాత్రం బీట్రూట్ జ్యూస్ లాంటిది ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఎగ్జాక్ట్ కలర్ అయితే రాదు. సో, అందుకని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.